బ్యాంకు crop loan తీసుకుని మాపన్నాడు, అవి కూడా కాలే ఇంకా.
ఇప్పుడు ఆగస్టు 15 తారీఖు అప్పుడు మాఫ్ అయితే అంటున్నాడు కదా.
మరి మాపైతే కానీ అయితే మరి ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి కూడా 5 లక్షలు ఇస్తున్నాడు కదా.
ఇస్తా అన్నాడు.
కళ్యాణ లక్ష్మి లక్ష ఇవి ఇస్తాడు, మళ్ళా తులం బంగారం ఇస్తాడు. మరి అవి వచ్చినాయా? ఎవరు రాలే.
వాటి గురించి ఏం మాట్లాడతలేడు ఇంకా.
ఇంకేముంది, ఆయనే ఉన్నాయి, సస్పెండ్లే ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ అయితే అంటావా రుణమాఫీ?
మరి అయితే కావా తెలియదు.
ఇప్పుడు 2002
చేస్తాడా చేయడా? ఆయన చేసేది ఉంటే చేయాలి. ఎవరైతే ఏముంది లేదు, రాజకీయంలో ఎక్కిండు, దానికి మనం చేయంగా వద్దానం. చేయనీకి ఆయన అధికారం ఆయన చేతులు ఉంది. చేస్తే మంచిగానే, చేయకపోతే చెడ్డగానే.
ఇప్పుడు మనం చేస్తారని చెప్పి మనం గెలిపించుకున్నాం.
అట్లా చేస్తారనే చేసినాం. ఇప్పుడు వ్యవసాయం పెట్టినాం, వ్యవసాయ దానికైతే ఓ 10 రూపాయలు ఆపతే ఉంటాయి. వ్యవసాయానికో ఏదో అనుకో ప్రతి ఒక్కదానికి పెడతాం. పెట్టినప్పుడు నువ్వు 10 రూపాయలు టైంకి అందిస్తే పెట్టినా పేరు ఉంటుంది.
అవును
నువ్వు టైం తప్పినాక ఇస్తే ఏం లాభం?
అవును
అది చరిత్ర. మంచిగా చేస్తే మంచిగా మళ్ళీసారి కూడా గెలుస్తాడు. మరి చేస్తే, చేయకపోతే నువ్వు ఏమిటి కూడా పనికిరావు.
అవును. కేసీఆర్ పరిస్థితి
అంతే ఉంటుంది కదా, ఎవరిదైనా అంతే ఉంటుంది. నేనైనా ఒకటే, నువ్వైనా ఒకటే. చెయ్యాలి అన్న హామీలు ఇచ్చినావు, అన్నీ ఒప్పుకున్నావు. గ్యాస్ అన్నావు, ఇల్లు కట్టుకుంటే 5 లక్షలు అన్నావు, కరెంటు పిరి అన్నావు, కరెంటు పిరి అన్నావు, కరెంటు గుద్దల కోసేస్తున్నావు.
కరెంటు కోత బాగా వస్తుంది. కరెంటు కోత
మరి నువ్వు కరెంటు పిరి ఇచ్చినావు, నువ్వు కరెంట్ ఎందుకు కట్ చేస్తున్నావు? చేయొద్దుగా.
చేయొద్దు.
రైతులకైతే ఇవ్వాలి.
అవును.
నువ్వు ఇళ్ళకి ఇవ్వకపో, రైతులకి వ్యవసాయం ఉంది, బోర్ నడవాలంటే కరెంట్ లేదు, బోర్ ఎట్లా నడుస్తుంది?
నడవదు.
నడవాలి. నడవాలంటే నువ్వు బోర్లో కరెంటే లేదా? మనం అంతా కట్ చేసుకోపోతుంటే మనం మీ రైతులు ఏం చేస్తారు? గిట్నే మందు తాగాలి, సావాలి.
అంటే ఇప్పుడు మనం చచ్చిపోనికే ప్రభుత్వం తెచ్చుకున్నామా మరి?
చచ్చిపోని తెచ్చుకున్నాడు ఆయనకు తెలియాలి. అది రైతులు ఎందుకు వ్యవసాయదారుల గురించి ఆలోచన చేయాలి. వ్యవసాయదారులు ఇట్లా 10 రూపాయలు పెట్టి పంట పండిస్తుర్రు. పండియాలంటే ఎట్లా? దానికి రూపాయి పెట్టని పండదా?
అవునవును.
పండది. ఇంకా వాళ్ళు కూలోళ్ళు వచ్చారు, వాళ్ళకు ఇప్పుడు 2000 ఇస్తే పోతారు. మరి వాళ్ళకి ఎవరు ఇవ్వాలి? మనం ఇవ్వాలి.
అవును.
మనం ఇవ్వాలంటే నువ్వు ఇచ్చేది ఎంతనో కొంత ఇచ్చేయాలి.
అంటే సరైన టైంకి ఇవ్వాలి అంటున్నాం.
ఆ టైంకి ఇస్తేనే కదా. నువ్వు టైంకి ఇవ్వకపోతే నువ్వు తర్వాత ఇస్తా ఎప్పుడో ఇస్తా అంటే ఏమిటికి పని చేస్తాయి అవి?
అవును.
అది
ఎట్లా ఇది మన దాకా వస్తాయంటావా రుణమాఫీ?
ఏమో చేస్తాడో ఏం చేస్తాడో మరి ఆయన ఎక్కడికి.
అంతేనా? 15 తారీఖు వరకు చేస్తానన్నాడు నిన్న.
మరి చేస్తానాడు, ఇంతవరకు ఏది లేదు, ఏది లేదు, అది లేదు. ఇల్లు కట్టుకుంటే 5 లక్షలు ఇస్తున్నాడు.
ఇప్పుడు మనకు 6 నెలలు అవుతుంది వచ్చి నుంచి మనకేం మంచి జరగలే అంటావా?
ఏం జరిగింది? ఒక్కటి కూడా రాలే.
ఏం రాలే.
ఆయన అన్న పనులు ఒక్కటి కూడా రాలే. గ్యాస్ అన్నాడు, ఆ గ్యాస్ ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో. మాకు రైతులకైతే వ్యవసాయదారులకైతే మాకేం రాలే.
మాకు వచ్చింది ఏం లేదు. చెయ్యి చేస్తాను, చెయ్యి చేస్తే మళ్ళీసరికి నువ్వే గెలుస్తావు. మరి 5 లక్షలు ఇస్తాడు ఇల్లు కట్టుకుంటే, మరి 5 లక్షలు ఎవరికి ఇచ్చినావు, ఎవరికి వచ్చింది? మరి రుణమాఫీ అంటివి, ఏదే crop loan తీసుకున్నది, అవి ఏమైనా మాపేనా?
అంటే ఇప్పుడు ఏదైనా పథకాలు పెడితే మన పేదల దాకా వస్తలేవు అవి.
ఎవరు ఇస్తురా నీ పేదలాకి ఎడొస్తున్నాయి? నేను తీసుకుంటా మాకు వచ్చినాయి అనుకో, నువ్వు అన్నీ తీసుకున్నాక తీసుకోలేదంటే ఏమంటావు?
అవును.
అలా కానొస్తుంది, అంతా అడిగిపోతుంది. నాకు రూపాయి వచ్చింది అనుకో, వచ్చినాక నేను రాలేదంటే ఎట్లుంటుంది?
కరెక్టే కరెక్ట్.
తప్పు అది. నాకు రూపాయి రాలేదు, ఇయ్యలేదు. ఇస్తే ఇప్పుడు నువ్వు చూపించేది ఆయన కూడా కానొస్తుండొచ్చు, అన్నీ కానొస్తాయి.
చూడాలి, ఆయన తెలియాలి కదా.
తెలవాలంటే మరి రైతులను మరి ఆదుకోవాలి, రైతులను ఆదుకో. ఇప్పుడు రైతులము ఏం చేస్తున్నాం, ఒక్కోసారి లాగోడికి వెళ్ళక కూడా బాధపడి ఇది చేస్తున్నాం, ఎట్నో అప్పో సప్పో చేస్తున్నాం. చేసినప్పుడు నువ్వు కూడా మంచిగా చెయ్యి, మంచిగా చేస్తే నేను మళ్ళీసారి కూడా సీఎం చేస్తాం మళ్ళా. మరి నువ్వు మంచిగా చేయకపోతే ఏం చేస్తాం?
మరి రైతులను కాపాడుకో అంటావు.
నువ్వు కాపాడు, రైతులు కాపాడాలి, రైతులు మాత్రం కాపాడు. నువ్వు తతిమ పనులు ఉంటే టైం పడుతుంది, జర ఆగి చెయ్యి, రైతులు చూసుకో. వ్యవసాయదారుల రైతులు అంటే రైతులు ఏం చేస్తారు, బురద తింటారు, బురద కక్కుతారు. వాళ్ళు పని చేస్తారు బురదల, వాళ్ళు ఊతా పోతారా?
కోరుకో.
ఎట్లా పోతారు? 2000 ఇవ్వాలి, ఇస్తే మన పనే చేసుకుంటున్నాం, నువ్వు చేయి. చేస్తే మాకు కూడా జర ధీము ఉంటుంది కదా కొంత. నువ్వు 5 రూపాయలు ఇస్తావా, రూపాయి ఇస్తావా, అది మాకు నిమ్మలం. మరి నువ్వు అందరినీ మాకేం నిమ్మలం ఉంటుంది?